ఒక రాయి, శిల, రాయిని శిల అంటారు. ఆ శిల్పి ఆ శిలకు బాంబులు కొట్టి పేల్చి తీసుకొచ్చి శిల్పంగా తయారు చేస్తాడు. అంటే ఒక రూపాన్ని ఇస్తాడు. ఆ రూపం ఇచ్చాక ఈ యొక్క శిలలోకి దైవం అనేటువంటి తత్వాన్ని నింపాడు. ఆ దైవతత్వం నింపినాక నాలుగవది దైవం అనే దైవ శక్తులన్నీ కూడా ఆ శిల్పంలోకి వస్తాయి. ఇప్పుడు అయ్యగారు ఉన్నాడు, అయ్యగారు సంబంధించిన కళ్ళంటే అయ్యగారులో ఉంటాయి. అమ్మగారు ఉంటారు, అమ్మవారు సంబంధించిన కళ్ళంటే అమ్మవారిలో ఉంటాయి. అదేవిధంగా ఏ విగ్రహం ఏ రూపంలో ఉందో ఆ రూపంలో ఆ భగవంతుడు విగ్రహ రూపేణ ఆ దైవత్వం అనేది ఆ యొక్క విగ్రహంలోకి చేరుతుంది. అందరూ అంటారు రాయే కదయ్యా, రాయిలో ఏముంది అని. కానీ రాయే, కానీ చేసేటువంటి మనం ఏదైతే అధివాసాలు కానీ పూజా కైంకర్యాలు కానీ చేసి శిలా, శిల్పము, దైవత్వము, దైవం ఈ విధంగా అన్నీ కూడా సమకూర్చాలంటే ఇంత ప్రక్రియ ఉంటుంది. ఒక దైవాన్ని మనం గుడిలో నిర్మించుకోవాలంటే ఇంత శాస్త్రబద్ధమైనటువంటి ప్రమాణాలతో కూడుకున్నది ప్రతిష్ట. కాబట్టి ఈ యొక్క ప్రతిష్టలో భాగంగా ఈరోజు రెండవ రోజు ఈ దేవతామూర్తులకు మొదటి రోజు జలాదివాసం చేశాము. ఎందుకు? ఈ యొక్క విగ్రహాలు పవిత్రత చేకూరడానికి, శుద్ధి కావడానికి. ఈరోజు మధ్యాహ్నము ధాన్యాదివాసం చేశాము, శక్తి రావడానికి. ఇప్పుడు న్యాస ప్రకరణ, ఇప్పుడంతా కూడా హోమాలు యజ్ఞాలు చేశాము కదా, ఆ ఆజ్యాన్ని కొద్దిగా ఒక్కొక్క చుక్క తీస్తారు అయ్యగారు, ఒకటి వేసి ఒకటి పక్కకు తీస్తారు, దాన్ని సంపాదార్జ్యము అంటారు. ఆ హోమ యజ్ఞాన్ని చేసినటువంటి ఆ ఏదైతే నెయ్యి ఉందో ఆ నేతిలో యొక్క మూల మంత్రాలతో చేసిన ఏ ఆజ్యాన్ని తీసుకువచ్చి ఇప్పుడు న్యాస ప్రకరణ యొక్క ప్రక్రియ ఉంటుంది. ప్రతి ఒక్క కండ్లకు, చెవులకు, నాభికి, ప్రతి వేలుకు, శరీరానికి, వెంట్రుకలకు, కళ్ళకు, ముక్కుకు, నోరుకు ఇవన్నీ కూడా అవయవాలే. అదేవిధంగా విగ్రహంలో కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. వాటన్నిటిలో కూడా ఒక్కొక్క దేవత నిక్షిప్తమై ఉంటారు. ఆయా స్థానాలను ఈ యొక్క ఆజ్యంతో తాకడం వల్ల ఆయా స్థానాలకు బలం చేకూరుతుంది, శక్తి అనేది ఏర్పడుతుంది. తర్వాత పుష్పానువాసము, ఫలానువాసం చేస్తాము. ఇప్పుడు అది అయిపోయాక రేపు మేషలగ్నంలో యంత్రస్థాపన ఉంటుంది.
నిమిషాలకు యంత్రస్థాపన చేశాక తర్వాత యంత్రం మీద విగ్రహాన్ని కూర్చోబెడతారు. కూర్చోబెట్టాక ఆ యంత్రం పెట్టేటప్పుడు అందులో నవరత్నాలు, పంచలోహాలు, నవధాన్యాలు ఇవన్నీ కూడా నవపాషాణాలు వేసి పాదరసం వేసి దైవ మంత్రాలతో ఆ యంత్రాన్ని స్థాపన చేశాక తర్వాత విగ్రహాన్ని అక్కడ కూర్చోబెడతారు. మరి దైవానికి ఆ శక్తి రావాలంటే ఒకటి కంపల్సరీగా అవసరం ఉంటుంది. ఈ సెల్ ఫోన్ ఉంటుంది ఉదాహరణకు, కానీ ఇందులో ఒక చిప్ అనేది ఒకటి ఉంటుంది రాగిది. ఆ రాగి చిప్పు పెడితేనే కోటి రూపాయల ఫోన్ అయినా పనిచేస్తుంది. ఆ రాగి చిప్పు లేకపోతే ఈ కోటి రూపాయలు కూడా వేస్ట్, ఏం పనిచేయదు. దాని శక్తి ఎక్కడి నుంచి వస్తుందమ్మా? ఒక చిప్పు నుంచి వస్తుంది. అదేవిధంగా భగవంతునికి కూడా ఆ శక్తి అనేది యంత్రం ద్వారా ఆ విగ్రహంలోకి చేరుతుంది. మనమంతా శుద్ధి చేసి యంత్రాలకు కూడా పూజ చేస్తున్నాం. అందుకనే ఆ యంత్రం ద్వారా విగ్రహాన్ని తాకిచ్చి పెట్టడం వల్ల ఆ విగ్రహానికి ఆ శక్తి చేకూరి మనం ఈ ఆలయంలోకి రాగానే మనలో ఉన్నటువంటి చెడు ఏదైతే ఉందో అంతా కూడా దూరం అయిపోతుంది. చెడు లోపలికి రాదనమాట. నెగిటివ్ ఎనర్జీస్ అంతా కూడా దూరం అయిపోతుంది. ఎందుకు? ఈ ఆలయ ప్రాంగణంలో వేద మంత్రాలతో, యంత్ర తంత్ర మంత్రాలతో ఇక్కడ ప్రతిష్ఠ చేశాం కాబట్టి దైవాన్ని దుష్టశక్తులు అనేటివి ఈ దరిదాపులకు కూడా రాలేవు. అందుకనేమండి ఏ ఆలయంలో పోయినా ప్రశాంతంగా అనిపిస్తుంది మనకు. ఎందుకంటే ఈ ప్రక్రియలు చేసి మనం చేస్తాం కాబట్టి, రోజు వేద మంత్రాలతో పూజలు చేస్తారు కాబట్టి ఆ శక్తి అనేది పరిభ్రమిస్తూ ఉంటుంది. ఎటువంటి చెడును కూడా లోపలికి రాకుండా చూసుకుంటూ ఉందన్నమాట ఆలయ ప్రాంగణంలో. కాబట్టి అటువంటి శక్తియుక్తమైనటువంటిదే ప్రతిష్ట. మనం ఎందు గురించి చేస్తున్నాము? మన గ్రామంలో ఉండే అందరికీ కూడా సుఖశాంతులు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని గ్రామం అంతా కూడా సంకల్పం చేసుకుని ఈ విధంగా ఆలయాన్ని నిర్మించి ఈ మూడు రోజుల పాటు కూడా ప్రతిష్టా కార్యాన్ని మనం చేసుకుంటున్నాము. కాబట్టి ఈ ప్రతిష్ట చేయాలన్నా కూడా ఎంతో పుణ్యం ఉండాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం, కానీ కొందరు వందల ఏళ్ళు ఆలయం ఉంటుంది, కానీ మనం ఉండం, కొన్ని రోజులే ఉంటాం, తర్వాత మనం ఉండం. ఎవరుంటారు? మన పిల్లల పిల్లల పిల్లలు గొప్పగా చెప్పుకుంటారు, మా తాత వాళ్ళు మా నాన్న వాళ్ళు ఈ గుడి నిర్మించారయా, మా తాత ధ్వజస్తంభం ఇప్పించాడు, మా నాన్న గణపతిని ఇప్పించాడు, ఈ విధంగా చెప్పుకుంటారు. ఎంత ఆస్తులు ఉన్నా ఎవరు అడగరు. కానీ ఇటువంటి ఆలయం నిర్మించినా, ఒక చెరువు తవ్వించినా, ఒక ఆశ్రమాలు పేదవాళ్లకు కట్టించి ఇచ్చిన వృద్ధాశ్రమాలు అటువంటివి అందరూ కూడా శాశ్వతంగా ఉండేటువంటి పేరు అన్నమాట. అందులో ఒకటి ఆలయం ఎంతో విశేషంగా ఉంటుంది.
కాబట్టి అందులో భాగంగా ఇప్పుడు ఈ విగ్రహాలకు న్యాస ప్రకరణ చేస్తూ ఉంటారు. నమః ఓం నమో నారాయణాయ నమః ఓం ఆదిత్యాయ నమః ఓం ఆదిత్యాయ నవగ్రహాయ నమః ద్వారపాలకాయ నమః కాలభైరవాయ నమః ధ్వజాయ నమః నందీశ్వరాయ నమః. ఆజ్యం తీసుకొని స్థానాలను స్పృశిస్తూ ఉండాలి ఆచార్యులు. ఓం తంతస్తంభాలాజ్యం గృహీత్వా తత్తస్థానే స్పృశేత. ఓం నమః పాదయోః పాదాలు. ఓం ఉం నమః హృదయే. ఓం మం నమః లలాటే. ఓంకారం సర్వత్ర. ఓం భూర్నమః స్వాహ పాదయోః. ఓం భువో నమః స్వాహ హృదయే. ఓం శివర్నమః స్వాహ మూర్ధ్నే. ఓం అం నమః నాలుకే. ఓం ఆం నమః ముఖే. ఓం ఇం నమః దక్షిణనేత్రే. ఓం ఇం నమః వామనేత్రే. ఓం ఉం నమః దక్షిణశ్రోత్రే. ఓం ఉం నమః వామశ్రోత్రే. ఓం ఉం నమః దక్షిణగండే. ఓం ఉం నమః వామగండే. ఓం ఉం నమః దక్షిణాసాగురే. ఓం ఉం నమః వామనాసాగురే. ఓం ఏం నమః ఊర్ధ్వగంధముక్త. ఓం ఐం నమః అధోగంధముక్త. ఓం ఓం నమః ఓష్ఠే. ఓం ఔ నమః అధరే. ఓం అం నమః లలాటే. ఓం అహ నమః జిహ్వాయ. ఓం యం నమః త్వచే. ఓం రం నమః చక్షుషాః. ఓం లం నమః నాసికాయ. ఓం వం నమః రచనేజ. ఓం షం నమః. ఓం గోభ్యో నమః ముఖే. ఓం అజాభ్యో నమః దక్షిణాస్తే అభికేభ్యో నమః వామహస్తే గ్రాంపశుభ్యో నమః కట్యా అర్ణపశుభ్యో నమః పూర్వోః మేఘేభ్యో నమః కేశేష అగ్రేభ్యో నమః రోగ నదిభ్యో నమః సర్వగాత్ర సముద్రేభ్యో నమః కుక్షదేశే ఋగ్వేదాయ నమః శిరసే యజుర్వేదాయ నమః దక్షిణభుజే సామవేదాయ నమః వామభుజే సర్వోపనిషద్భ్యో నమః త్రిలోచనాయ నమః నేత్రయోః శూర్పకర్ణాయ నమః శ్రోత్రయోః గజాత్మాయ నమః ముఖే ఏకదంతాయ నమః దంతేషు వక్రతుండాయ నమః దంతా చందాగ్రజాయ నమః కర్ణయోః వరదాయ నమః చతుర్హస్తేషు పాశాంకుశాభ్యస్తాయ నమః చతుర్హస్తేషు.